Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక ట్రెడిషనల్ కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. తీపి గుమ్మడికాయతో పిండి బెల్లం పెట్టి కూర. ఈ గుమ్మడికాయతో మనం వరిపిండి కలిపి బెల్లం వేసి ఈ కర్రీని చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మనం ఏదైనా కమ్మని పప్పు అది చేసుకున్నప్పుడు దీని కాంబినేషన్గా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని మా నానమ్మ ఎక్కువగా చేసేవారు. స్వీట్ ఇష్టపడే వాళ్ళు అయితే కనుక ఈ కూరని ఇలా ఉత్తినే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక రెండు లేదా మూడు స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువ ఆయిల్ అవసరం పట్టదు. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి. పచ్చిమిర్చి కూడా ఒక రెండు అలా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కారం అవసరం ఉండదు. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను వేసేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు అన్నీ కూడా ఇలా ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. అలాగే పైన ఉన్న తొక్కను కూడా తీయకూడదు. ఇలాగే మనం శుభ్రంగా కడిగి లోపల ఉన్న గింజలను తీసేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపులోకి ఈ గుమ్మడికాయ ముక్కలు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని తర్వాత ఇందులోకి రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక చిటికెడు పసుపును కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని గుమ్మడికాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. నేనైతే వాటర్ ముందుగా వేసుకోవట్లేదు, అవసరమైతే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని ఈ గుమ్మడికాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఈ గుమ్మడికాయ ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్కి ఈ గుమ్మడి ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాయి. చూడండి, నేను జస్ట్ అలా వాటర్ని చిలకరించాను, అంత ఎక్కువ వాటర్ ఏమీ అవసరం ఉండదు. ఇలా సాఫ్ట్గా ఈ గుమ్మడికాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. గుమ్మడికాయ తీపిని బట్టి బెల్లం తురుము యాడ్ చేసుకోవటమే. నేను అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లాన్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం పిండి బెల్లం పెట్టి తీపి గుమ్మడికాయ కూర చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా ఫ్రై లేదంటే కమ్మని పప్పు చేసుకున్నప్పుడు కాంబినేషన్గా దీనిని చేసుకుంటే కనుక రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, బెల్లం అంతా కూడా కరిగిపోయి ఇలా మనకు కొద్దిగా పాకంలాగా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు వరిపిండిని కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని మిక్స్ చేసుకుని ఈ పిండి మిశ్రమంని వేసుకోవాలి. ఇలా వరిపిండి వేసుకోవడం వల్ల కూర అన్నది మనకు చిక్కబడుతుంది.
ఇలా పిండి బెల్లం పెట్టి ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. మనం గుమ్మడికాయకి పైన ఉన్న తొక్కను తీసేస్తే కనుక ఇది ఉడికేసరికి అంతా కూడా మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. అందుకని పైన ఉన్న తొక్కను తీయకూడదు. ఇప్పుడు ఈ కర్రీని ఒక టూ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే కనుక మనకు ఈ గ్రేవీ అన్నది చిక్కబడి కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. చూడండి, పాకంలాగా ఎంత చిక్కగా వచ్చిందో. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆపేసుకుని మనం దీనిని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంది తీపి గుమ్మడికాయ పిండి బెల్లం పెట్టి కూర రెడీ అయిపోయింది. ప్రాసెస్ చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ ప్రాసెస్లో ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.